అందరికీ నమస్కారం. సీమరాజా ఎప్పుడు కూడా ఎవరి దగ్గర అదే ఎవరన్నా క్వశ్చన్లు అడుగుతూ ఉంటే సీమరాజా ఆన్సర్లు ఇస్తా ఉన్నాడు. అదే ఈరోజు నేను యాంకర్గా, అంటే యాంకర్ అంటే అంత పెద్ద మాట నేను వాడలేను, నాదంత ఇది లేదు. సరే, ఏదంటే అన్నను 30 సంవత్సరాల పాటు నేను అధికారంలో పెట్టుకోవాలా, అన్న కోసం నేను పనిచేసినటువంటి వ్యక్తిని కాబట్టి మనం మా ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి, అక్రమాలు, దళితుల మీద జరిగినటువంటి దాడులు, అదేవిధంగా మేము ఇచ్చిన హామీలు మేము ఎంతవరకు నెరవేర్చినాము అన్న why not 175 అన్నందుకు తెలుగుదేశం పార్టీ తరఫున tdp యాక్టివిస్ట్ అనేటువంటి ఒక యూట్యూబ్ ఛానల్, ఒక ఫేస్బుక్, ఒక ఇన్స్టాగ్రాము వీటిలో రీల్స్ చేసి మా పార్టీని డ్యామేజ్ చేసి, అదేవిధంగా షార్ట్ ఫిలింలు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి యాళ్ళు చేసినటువంటి ఇద్దరు వ్యక్తుల్ని ఈరోజు వెతికి నా స్టూడియోలోకి అయితే పట్టుకురావడం జరిగింది. వాళ్ళు ఎవరంటే, అయ్యా నమస్తే మీ ఇద్దరికి ముందు.
నమస్తే అన్న,
ఏం పేరు నీ పేరు?
నా పేరు రాకేష్.
నీ పేరు?
నా పేరు సతీష్ అన్న.
సతీష్. అసలు మీరు మా పార్టీ మీద దేనికి అంత దుమ్మెత్తి పోసేయడానికి గల కారణం ఏంది? మీరు యాక్టర్లుగానే చేసినారా, లేకంటే ఒక పార్టీకి కొమ్ము కాసినటువంటి వ్యక్తులుగా మీరు చేసినారా?
నేను ఒక యాక్టర్ని. మనకు ఏ క్యారెక్టర్ చేసినా చేస్తాం. అట్లనే మనకు ఇట్లా కొందరు పరిచయం అయ్యిండ్రు, ఇది tdp లో ఇట్లా చేయాలి అది అని.
నువ్వు చూస్తే, నీ భాష చూస్తే నువ్వు ఆంధ్ర వాడు కూడా తెలంగాణ వాడు అలా ఉండవు.
నా తెలంగాణ, నేను ఆర్టిస్ట్ని,
ఏదైనా సరే నువ్వు
ఏదైనా చేస్తా నేను, యాక్టింగ్ అయినా ఫైటింగ్ అయినా ఏదైనా.
నువ్వే కదా ఈ దీంట్లో తోట చంద్రయ్య, అమర్నాథ్ గౌడు వాటిలో ఇది ఉన్నింది, పెట్రోల్ బస్సు రగలు పోసేటప్పుడు, పెట్రోల్ బస్సు అగ్గిపుల్లలు వేసేటప్పుడు నువ్వేనా ఉన్నింది?
నేను దగ్గర ఉన్నా.
నువ్వయ్యా నీ కాడికి వచ్చితే మీది ఎక్కడా?
అన్న మాది వచ్చేసి నెల్లూరు అన్న.
మీదైతే మన ఆంధ్రానే.
అవునన్న.
నువ్వు దేనికి ఈ పాత్రలు ఎంచుకోవడం, మీ వెనకున్నటువంటి శక్తులు ఎవరు, వ్యక్తులు ఎవరు, మీ డైరెక్టర్ ఎవరు, మీరు ఈ విధంగా చేయడానికి గల ప్రముఖమైనటువంటి వ్యక్తి ఎవరు, మీ డైరెక్టర్ ఎవరు అసలు?
ఆయన
అన్న నేను వచ్చి ఒక యాక్టర్గానే చేశానన్న. వైఎస్ఆర్ పార్టీ మీద కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ ఎటువంటి పర్సనల్గా నాకేం లేదన్న. నేను ఒక యాక్టర్గా నాకు ఏ క్యారెక్టర్ ఇస్తే నేను ఎట్లా చేస్తానో అట్లాగే నాకు వచ్చిన ఈ ఆఫర్ని నేను వినియోగించుకోవడం అయింది.
కాదే, ఇప్పుడు ఒక విషయం ఏంటంటే, మీరు చేసేటువంటి ఒక్క నిమిషం 60 సెకండ్ల రీల్స్లోనైనా కూడా అందులో చాలా బాగా లోతుగా పరిశీలన చేయాల్సిన పని కూడా లేదు. అది ఎవరికైనా సామాన్యుడు చూసినా కూడా అర్థం చేసుకుంటాడు. అంత న్యాచురల్గా ఎక్కడో చూశాను నేను, ఆ చెరువుల్లో ఫ్యాను, మళ్ళీ సైకిల్ తీయటము, ఇది ఇల్లురా అంటాము, ఇవన్నీ కూడా మీ ఐడియాలు ఎట్టా, ఇది కథ ఏంది, దీని వెనక ఉన్నటువంటి శక్తి ఎవరు అసలు?
అది
ఈ tdp యాక్టివిస్ట్ అనేవాడు ఏమన్నా మీకు ఇదిగా ఉన్నాడా, మీకు సపోర్ట్గా ఉన్నాడా, లేదంటే మీ డైరెక్టర్ గారే మీకు ఇవన్నీ కూడా ఈ విధంగా యాక్ట్ చేయాలా, మనం ఇవన్నీ రాసుకునేది ఇదంతా కూడా మీ డైరెక్టర్ గారే దీంట్లోనే పోతూ ఉంటారా?
ఇదంతా అంతా మా డైరెక్టరే చూసుకుంటాడు, రైటింగ్ కానీ లైన్ కానీ ప్రతి ఒక్కటి ఆల్ టోటల్.
ఓకే.
మేము ఓన్లీ ఆయన చెప్పింది మేము యాక్ట్ చేస్తామన్న అంతే.
యాక్ట్ చేయడమే అంతే.
దీని వెనక ఉన్న కర్త కర్మ క్రియ అన్నీ అన్నయ్య అన్న.
అన్నీ అన్న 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 వెనకాల ఇంకా
మేము జస్ట్ యాక్టర్స్.
ఇంతకుముందు ఏమన్నా ఈ విధంగా పొలిటికల్ యాడ్లు కానీ షార్ట్ ఫిల్మ్లు కానీ ఏమన్నా చేశారా మూవీల్లో కానీ ఎక్కడైనా?
అంటే ఈ పొలిటికల్ సంబంధించిగా ఏం చేయలేదన్న.
ఇదే ఫస్ట్ టైం.
పొలిటికల్ సంబంధించి ఇదే ఫస్ట్ టైము. ఇంతకుముందు కొన్ని మూవీస్లో 2 మూవీస్లో యాక్ట్ చేశాను, అందులో షార్ట్ ఫిల్మ్స్ కూడా చేస్తున్నాను,
ఓకే, మూవీస్లో కూడా యాడ్ చేశారు.
యాక్ట్ చేస్తున్నాను.
బాగానే వచ్చినాయా డబ్బులు? ఈ యాడ్లు ఏమన్నా 400 500 పైన తీసిట్టున్నారు కదా,
ఇక ఏదో అన్న
బాగానే ముట్టినట్టున్నాయి, బాగా తెలంగాణ షర్ట్లు వేసుకొని ఉన్నారు బ్రహ్మాండంగా.
అట్లా ఏం లేదన్న, రెక్కాడితే డొక్కాడదు ఆ విధంగా సంపాదించుకోవడం.
అంత tdp దయా అన్న ఏదైనా
తెలుగుదేశం పార్టీ వాళ్ళు మీకు జీవితాన్ని ఇచ్చారు మళ్ళా అంటారు.
అంటే ఇక వాళ్ళ సపోర్ట్ ఉంది మాకు
బాగా చూసుకునే వాళ్ళ.
బాగా. అంటే ఇక మాకు ఇక ఒక ధైర్యం అందా,
నేనేమంటానంటే నేను అన్నను 30 సంవత్సరాల పాటు అధికారంలో ఉంచుకోవాలని నేను ఏ విధంగా పనిచేస్తున్నానో రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ తెలుసు. అదేవిధంగా మీరు కూడా అంటే మా పార్టీలో జరిగినటువంటి సత్యాలన్నీ కూడా మీరు అంత కళ్ళ కట్టినట్టు ఏ విధంగా చూపించగలిగినారు? మీకు ఎటువంటి థ్రెట్ రాలేదా? మీకు ఎవరు కూడా మా ycp పార్టీ నుంచి ఫోన్ కాల్స్ ఎవరు చేయలేదా?
ఫోన్ కాల్స్ అంటే వస్తాయన్న, వస్తాయి.
చేశారా?
బట్ మేము వాళ్ళకు కూడా ఇదే చెప్పాము, నేను యాక్టర్ని, నాకు వచ్చిన అవకాశాన్ని నేను వినియోగం చేసుకోవాలి.
సద్వినియోగం చేసుకో.
నాకు ఏ పార్టీ మీద కానీ అట్లాగా ఏం లేదు, నాకు అందరూ ఒకటే అనని మేము వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం.
ఏం భయపడొద్దులే, నేనేం అననులే, నేను మా పార్టీ అయినా కూడా మిమ్మల్ని నేను అంత దుర్మార్గుడు నేను కాదులే, నేనేం అనేటువంటి వ్యక్తినేం కాదులే, ఏం టెన్షన్ ఏం.
మాకు సపోర్ట్ ఉందన్న, ఇవ్వలేమన్నా కూడా భయపడం. కానీ
సపోర్ట్ ఉన్నా కూడా నేనేమంటానంటే బ్రదరు, ధైర్యం కావాలి చేయాలంటే రాబోయే రోజుల్లో.
ఇప్పుడు ఆ ధైర్యంతోనే కన్నా ఎన్ని వీడియోలు చేసినాం,
ఎన్ని అయినాయి మొత్తం? ఎన్ని వీడియోలు చేశారు?
ఒక 200 250కి పైనే ఉన్నాయి
250 పైనే చేశారు.
200 250 చేస్తున్నాం.
డైలీ ఎన్ని వదిలేవాళ్ళు?
డైలీ 2
డైలీ 2 షాట్లు వదిలేవాళ్ళు. మళ్ళీ ఏదో ఒక డ్రామా కూడా చేసేట్టున్నారు,
డ్రామా. అదే
డ్రామా ఏదో కూడా చేసేట్టున్నారు కదా
అదే జగన్
అదే
జగన్ గారిది, మా అన్నది డ్రామా కూడా ఏదో చేసేట్టున్నారు.
చేసినాం కానీ ఇక అది కొంచెం
ఇవన్నీ కూడా ఎక్కడ తీసేవారు మీరు? లొకేషన్ ఎక్కడ మీకు?
మాది అండర్ గ్రౌండ్ ఒకటి ఉంటుంది.
అంటేనా బయట బయట ఏడ తీయరు,
ఏ లేదు
బయట
గ్రామాల్లోకి వెళ్ళిపోతారా? ఆంధ్ర సైడా మరి తెలంగాణనా?
ఆంధ్రాలోనే.
ఆంధ్రానే. మరి ధైర్యంగానే పోయినారు బా.
ఏ మనం అప్పుడెవరికి తెలియదు అన్న.
అదే మేము కేవలం యాక్టర్లుగానే మేము ఉన్నాము, మాకు నటన అంటే పిచ్చి, మాకు సినిమాలు నువ్వైతే సినిమాలు చేసినావు, నువ్వేమైనా చేసావా?
నేను సినిమా ఒక 4-5 సినిమాలు చేసిన నేను, చిన్న చిన్న పాత్రలు. నేను
సరే, వాటెవర్ ఏదైనా సరే వచ్చిన పాత్ర అయితే ఏదో సినిమాల్లో అయితే యాక్ట్ అయితే చేసినారు కదా.
ఇప్పుడు మంచి మెయిన్ లీడ్గా 3 సినిమాలు, ఒక సినిమా రన్నింగ్ అవుతుంది, 2 సినిమాలు అగ్రిమెంట్ చేసిన,
2 సినిమాలు అగ్రిమెంట్.
షార్ట్ ఫిల్మ్స్ అవి నడుస్తాను.
అంటే ఇది ఒక రకంగా చెప్పుకోవాలంటే తెలుగుదేశం పార్టీ మీకు మళ్ళా లైఫ్ ఇచ్చిందని చెప్పుకోవాలయా?
అంతే అన్న. మేము ఎప్పటి నుంచో కష్టపడేదంతా చిన్న చిన్న 10 సంవత్సరాలు అవుతుంది వచ్చి, అంత ఏం పేరు రాలే. ఈ tdp యాక్టివిస్టులు చేయడం వల్ల మాకు ఇప్పుడు ఇంత గుర్తింపు ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ అందరు మమ్మల్ని గుర్తుంచుకోవడం మాకు చాలా హ్యాపీగా ఉందన్న.
సరే, ఇప్పుడు నేనేమంటానంటే, ఇప్పుడు మీరు ఇన్ని షార్ట్ ఫిలిములు చేశారు, ఇంత చేశారు, ఎవరైనా యాడైనా సరే మిమ్మల్ని అటాక్ చేసే ప్రయత్నం చేసినారా? మరి ఆంధ్రాలోనే షూట్ చేశారు అంటున్నారు.
అటాక్ అయితే ఏం కాలేదన్న ఇంతవరకు అయితే.
ఎవరైనా దగ్గరికి వచ్చి మాట్లాడటం కానీ,
అండ్ అక్కడ సపోర్ట్ అక్కడ ఉంటుంది అన్న మనకి. ఇంకా
సపోర్ట్ అనేది నేను సపోర్ట్ గురించి మాట్లాడలే, మీకు ఎవరన్నా మీ దగ్గరికి వచ్చి ఎవరన్నా సరే మా బాగా చేసినామని ప్రశంసించడం కానీ, లేదు మా అన్న ఈ విధంగా చేస్తావా అని
ఏదైంది మీరు చాలా బాగా చేసారు అని మెచ్చుకునేటి ఎక్కువ వచ్చేటి.
ఎక్కువ వచ్చినాయి.
ఎవరు అంటే తిట్టుకునేటి అంటే నార్మల్ కామన్గా అన్న కామెంట్లు ఎవడన్నా తిట్టుకుంటాడు
కామెంట్లు అవి మామూలు, అవి సహజమే. ఇప్పుడు మీకు ఇచ్చిన పాత్ర ఏదైతే ఉన్నదో మీకు ఇచ్చిన పాత్రను మీరు 100% చేసినారు అంటే అది తిట్టిన నచ్చినోడు పొగుడుతాడు, నచ్చనోడు తిడతాడు, దాంట్లో మనకేం ఇదే ఉండదు.
అంతేగాని నార్మల్గా అదే అందుకే
మీది నెల్లూరు అంటున్నారు కాబట్టి మీ ఇంటి దగ్గర ఏమి థ్రెట్ కాల్స్ కానీ, లేదంటే ఇంటికాడికి పోయి ఎవరన్నా చెప్పటం కానీ?
లేదన్న, మా ఇంటి దగ్గర అట్లేం లేదు.
అట్లేమో
ఎందుకంటే మా ఊర్లో మొత్తం కూడా మా పార్టీయే.
మీ తెలుగుదేశం పార్టీ మొత్తం,
అవునన్న, అంతా మాది 100%, డౌటే లేదు.
ఇంక దాంట్లో డౌటే లేదు. సో మీ పార్టీ ఉన్నప్పుడు మళ్ళీ మమ్మల్ని కూడా అడిగేదాన్ని ధైర్యమా?
అంటే మా దగ్గర నేను ఈ వీడియోస్ కూడా అందరూ వచ్చి బాగా చేసావు, మంచిగా చేసావు, సూపర్ అని అన్నారు. అందరూ మంచిగా మెచ్చుకున్నారు.
బాగా చేశారు మీరు కూడా. నేను కూడా చూసా కొన్ని రీల్స్ బాగా మిలియన్ దాటినట్టు, మిలియన్స్లో పోయినట్టు కొన్ని చూశాను నేను కూడా. అందుకోసమనే మిమ్మల్ని 10 రోజుల నుంచి అడుగుతూ ఉంటే ఈరోజు వచ్చారు. 10 రోజుల నుంచి తిరుగుతూ ఉంటే పడదాం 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 అంటే ఈరోజు దొరికింది వ్యవహారం.
కొంచెం షెడ్యూల్ బిజీ అన్న షూటింగ్లలో అంతా tdp ఇక బిజీ అన్న ఇప్పుడు.
బాగా బిజీ అయిపోయినారా? నువ్వు మనోడేందో 3 సినిమాలు 2 అగ్రిమెంట్ అయినా ఒకటి రన్నింగ్ అవుతుంది అన్నాడు, నీదేంది?
నేను కూడా అన్న. నేను ఇప్పుడు వశిష్ఠ అనే మూవీ చేస్తున్నాను అన్న. ఒకటి అది ఆల్రెడీ 50% కంప్లీట్ అయిపోయింది.
ఇద్దరం కలిసి చేస్తున్నాం వశిష్ఠ సినిమా.
ఇంకా 50% బ్యాలెన్స్ ఉంది.
హీరో ఎవరు?
హీరో అంతా ప్యాడింగ్ వాళ్ళు ఉన్నారు అన్న కొందరు,
కొంతమంది ఉన్నారు, యాడింగ్ వాళ్ళు ఉన్నారు.
రివీల్ చేయరా అయితే?
ఇక అది ముందుంది ఇంకా.
Okay okay.
Vashishtha cinema పేరు, ఇద్దరం కలిసి చేస్తాం దాంట్లో.
మంచి లీడ్ క్యారెక్టర్స్ అవి. దానికి డైరెక్టర్ ఈ డైరెక్టరే.
గురు ఈ ఓహో అంతా మీ అంతే మీ ఆ డైరెక్టర్ తప్ప వేరే డైరెక్టర్తో చేరా ఏందా?
ఇంకా ఆ డైరెక్టర్ మాకు ఒక ధైర్యం.
డైరెక్టర్ది ఏం పేరు చెప్పగలరా?
డైరెక్టర్ అది
అన్న డైరెక్టర్ ఒక అజ్ఞాతవాసి,
అజ్ఞాతవాసి, అండర్ గ్రౌండ్లో ఉంటాడు అసలు.
బయట రాడు. ఎక్కడ, ఆంధ్రానా తెలంగాణనా?
ఆంధ్రానే అన్న,
ఏ ఊరు?
అది ఇక
భీమవరం అన్న.
భీమవరం.
భీమవరం.
భీమవరం అతనా? భీమవరం ముల్లోడైతే సరే. ఏది ఏమైనప్పటికీ కూడా మీరేమో మా అన్న చేసినటువంటి పనుల్ని నేను ఏ విధంగా అయితే అన్నను 30 సంవత్సరాల పాటు అధికారంలో పెట్టుకోవాలా తప్పకుండా అని చెప్పి నేనైతే కష్టపడతానే ఉండా డైలీ. ప్రతి ఒక్కరికి తెలుసు నేను పడిన కష్టమైందనేది. మీరు నేను ఏ విధంగా కష్టపడతానో దాన్ని అంతా నరుక్కుంటూ వచ్చినారు. మరి ఇప్పుడు మా అన్న ఓడిపోయినాడు, మీకేం బాధ అనిపించట్లే?
బాగా దేనికన్నా ఇప్పుడు ఆడదాం ఆంధ్రకు ఆంధ్ర నుంచి టీం లేదన్నా.
ఐపీఎల్ టీం లేదని రోజా చెప్పింది. చెన్నైని ఇన్స్పిరేషన్గా తీసుకొని అన్న కూడా అన్న ఖచ్చితంగా ఐపీఎల్ స్టార్ట్ చేస్తాడా ఆంధ్రా నుంచి కూడా అన్నాడు. ఆ అన్న చెప్పినాడంటే చేస్తాడని ఇట్టనింది.
అదే ఇప్పుడు ఈ 11 మంది,
ఇటు అనటంలో ఇప్పుడు 11 మంది జాయిన్ అయినారు.
ఇప్పుడు ఆ 11 మంది క్రికెట్ ఆడుతూ ఉంటారు. ఇంకా
అంతేనంటావా? సరే, ఏది
ఒక టీం అయితే రెడీ అయింది.
ఏమైనప్పటికీ కూడా బ్రదర్, మీరు మా పార్టీని మేము 30 సంవత్సరాల పాటు అధికారంలో ఉంచుకోవాలని అనుకుంటే మీరైతే మా పార్టీని చాలా డ్యామేజ్ చేశారు. సరే, మీరు చేసిన డ్యామేజ్ ముందు సరే ఏది ఏమైనప్పటికీ కూడా అన్నమల 2039లో అధికారంలోకి వచ్చాడు, మీకు మంచి మంచి ట్రీట్మెంట్ చేస్తాడని.
రానియమన్నా ఏ లేదు, కష్టం అయిపోయింది అంతే.
39లో 2039లో కదా, అంతేనా? సరే, మీకు కూడా మంచి అవకాశాలు, మంచి సినిమా అవకాశాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు ఇక్కడికి వచ్చి ఈ ఇంటర్వ్యూలో పాల్గొనేందుకు మీకు ధన్యవాదాలు.
Thank you అన్న,
నమస్తే.
thank you so much అన్న.
నమస్తే.